నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. తుని నియోజకవర్గంలో తుఫాన్ సహాయ కార్యక్రమాలు జోరందుకున్నాయి. పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న బాధితులకు ఏ లోటు లేకుండా సహాయక కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించిన ఎమ్మెల్యే యనమల దివ్య తానే స్వయంగా సహాయక కార్యక్రమాలను క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. తొండంగి మండలంలోని తీర గ్రామాల్లో పర్యటించిన ఆమె తుఫాన్ బాధితులను పరామర్శించారు. స్వయంగా భోజనాలొడ్డించి సహాయక కార్యక్రమాలపై ఆరా తీశారు.
పునరావాస కేంద్రాల్లో తుఫాన్ బాధితులు సేఫ్. ప్రభుత్వ విప్ యనమల దివ్య ముందస్తు చర్యలు తీర ప్రాంత ప్రజలకు ఉపశమనం కలిగించాయి. మోంతా తుఫాన్ హెచ్చరికలు వచ్చిన వెంటనే ఎమ్మెల్యే యనమల దివ్య వెనువెంటనే అధికార యంత్రాంగాన్ని, పార్టీ యంత్రాంగాన్ని సర్వసన్నద్ధం చేశారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ వాతావరణ కేంద్ర హెచ్చరికలను పరిగణలోనికి తీసుకుని ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ముందుగానే తొండంగి మండలంలోని తీర గ్రామాల ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు పంపించారు. తుఫాన్ తీరం దాటింది, కాస్త ఉపశమనం కలిగింది. దీంతో పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న నిర్వాసితులకు సహాయక కార్యక్రమాలు వేగవంతం చేయించిన ప్రభుత్వ విప్ యనమల దివ్య బాధితాయుత ప్రజానేత్రిగా సహాయ కార్యక్రమాలను క్షేత్రస్థాయి పరిశీలనకు ఉపక్రమించారు. ఇవాళ తొండంగి మండలంలోని తీర ప్రాంతంలోని దానవాయిపేట, ఎల్లయ్యపేట, ఎర్రయ్యపేట, వాడముసలయ్యపేట, వేమవరం, అద్దరిపేట, పంపాదిపేట తదితర గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే యనమల దివ్య తుఫాన్ బాధితులను పరామర్శించారు. పునరావాస కేంద్రాలకు వెళ్లి సహాయక చర్యలపై ఆరా తీశారు. సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేని అబ్బాయిలతో కలిసి తుఫాన్ బాధితులకు యనమల దివ్య స్వయంగా భోజనాలు వడ్డించారు. తుఫాన్ ప్రభావం తగ్గుముఖం పట్టిందని ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదన్నారు. మీకు తోడుగా నేనుంటానని భరోసా ఇచ్చిన యనమల దివ్య తుఫాన్ వల్ల జీవనోపాధి కోల్పోయిన ప్రతి కుటుంబానికి యాభై కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు అందిస్తామని, బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని చెప్పారు. భారీ వర్షాలకు నీట మునిగిన పంటలను ఎమ్మెల్యే పరిశీలించారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు ఆధ్వర్యంలో కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, మోంతా తుఫాన్ తీరం తీరం గత అర్ధరాత్రి దాటిన విషయం అందరికీ తెలుసు. ఈ మోంతా తుఫాన్ తర్వాత ఈ మన తుని కాన్స్టిట్యుయెన్సీలో ఈ తుఫాన్ వల్ల ప్రభావం ఎలా పడిందో ఇవాళ మనం ఈ తీరం దాటిన తర్వాత తెలుసుకోవడానికి ఇవాళ దానవాయిపేట నుంచి అద్దారిపేట వరకు రావడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ ఆగి అటు దానవాయిపేట, ఎర్రైపేట, ఎల్లైపేట, అలాగే వేమవరం, ఇప్పుడు అద్దారిపేట, ఇవి ఐదు గ్రామాలు కూడా వరుసగా కవర్ చేసుకుంటూ వచ్చాం. ఈ ఐదు ప్రాంతాలు కూడా తీరానికి దగ్గరగా ఉంటాయి. ఈ తుఫాన్ తర్వాత ప్రభావం ఎలా ఉంది, వీళ్ళకి రిలీఫ్ సెంటర్ లో ప్రజలకి ప్రజలకి అన్ని సౌకర్యాలు అందుతున్నాయా లేదా, ఫుడ్ అది వేడిగా అందుతుందా లేదా అని కనుక్కోవడానికి వచ్చాం. ఈ ఇక్కడ నుంచి ప్రజల నుంచి వచ్చే రివ్యూ ఏంటంటే ఫుడ్ అంతా చాలా బాగుంది, ఏర్పాట్లు వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పాట్లు కూడా గత ప్రభుత్వానికి గతంలో కూడా తుఫాన్లు ఎన్నో వచ్చాయి, కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు ఏర్పాట్లు కూడా అన్ని చాలా చక్కగా జరిగాయి. పిల్లలకి పసిపిల్లలకి పాలు అందించడం కానీ, అలాగే రిలీఫ్ సెంటర్ లో ప్రాపర్ కేర్ తీసుకోవడం కానీ, అలాగే ఫుడ్ కూడా వేడివేడిగా ఫుడ్ టైం మూడు పూట్ల వేడివేడిగా ఫుడ్ అందించడం, టైంకి వస్తుంది ఫుడ్ అని ప్రజలు కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ. అలాగే మన ప్రభుత్వం కూడా ఇవాళ కూడా ఈ తుఫాన్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్ ఈ తుఫాన్ వల్ల ఎవరైతే జీవనోపాధి కోల్పోయి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలన్నిటికీ కూడా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. యాభై కేజీల వరకు బియ్యం, అలాగే లీటర్ ఆయిల్, అలాగే ఆలుగడ్డలు వచ్చేసి బంగాళదుంపలు వచ్చేసి కిలో, అలాగే ఉల్లిపాయలు ఒక కిలో, అలాగే కందిపప్పు కూడా కిలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా ఈ ఈ డెసిషన్ ఈ రేషన్ ఇవ్వడం జరుగుతుంది అని ప్రజలకు చెప్పగానే ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ వాళ్ళ నుంచి ప్రజల నుంచి వచ్చే స్పందన ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్న ఉన్నందువల్ల మేము చాలా మనోధైర్యంతో ఉన్నాము. ఏ తుఫాన్ వచ్చినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా కూటమి ప్రభుత్వం మాకు ఎప్పుడు అండగా ఉంటుందన్న భావన ఇవాళ ప్రజల్లో మనకి స్పష్టంగా కల్ప కనపడుతుంది. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.